మాణిక్యం బావ, అది ఫంక్షన్ హాల్ ఉంది కదా, ఆడ 10 కాళ్ళ జీవం నరుకుతున్నాను.
10 కాళ్ళదంటే?
10 కాళ్ళ తెలదు నీకు జీవము? నీకు తెలుసు కదా, 10 కాళ్ళు.
తెలుసప్పా. 10 కాళ్ళు ఎట్లుంటాయి?
10 కాళ్ళు ఏంటికుండవు?
ఆ?
10 కాళ్ళ జీవము.
ఏమోనబ్బా, నువ్వేం నమ్మలే.
10 కాళ్ళ జీవము.
ఏమోనబ్బా, నువ్వేం నమ్మలే.
నిజంగా నరుకుతానను, వచ్చి భోంచేసుకొని బాండే. అవన్నీ అందరినీ పిలుచుకొని రా. నువ్వు కానీ అంతే కదా? ఆ?
యా నారాయణ స్వామి?
ఈడ కొచ్చేరులో.
వాళ్ళ పేరేనా చెప్పు. వాళ్ళ పేరేనా చెప్పు.
వెళ్ళండి బాబు, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
నారాయణ స్వామి ఇల్లు కమ్మోళ్ళు.
ఆహా.